సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weatherman sai praneeth మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం, అంటే రేపటి నుంచి వచ్చే అల్పపీడనం కానీ, అలానే ఏమంటే దాని తర్వాత పడబోయే వర్షాల వల్ల మన రాష్ట్రంలో కానీ అలానే telangana రాష్ట్రంలో కానీ ఎలాంటి వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎంత స్థాయిలో వరద వచ్చే అవకాశం ఉంది అన్న దాని గురించి మాట్లాడుకుంటాము. దాంతోపాటుగా ఏమంటే వర్షాలు ఏ స్థాయిలో పడే అవకాశాలు ఉన్నాయన్న దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ మనము వాతావరణ అప్డేట్ని ఒకసారి గమనించినామంటే బంగాళాఖాతంలో నేను ఏ ఏ ఏరియా అయితే చూపిస్తున్నానో ఇక్కడ చూసినామంటే ఈ ఏరియా మాత్రం తీసుకుంటే ఈ ఏరియాలో మాత్రమే మనకేమంటే ఒక బలమైన అల్పపీడనం అనేది ఏర్పడింది. ఈ బలమైన అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఇంకాస్త బలపడి మనకేమవుతుందంటే ఒక బలహీనమైన వాయుగుండంగా మనకు ఒడిషా ప్రాంతంలోకి ప్రవేశించి మెల్లగా ఏమవుతుందంటే మనకు నైరుతి దిశగా అలానే ఏమంటే పశ్చిమ దిశగా కదులుతూ మనకు ఉత్తర telangana ప్రాంతం, విదర్భ ప్రాంతం వైపుగా దూసుకెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నేను మళ్ళా ఇమేజ్లో చూపిస్తాను, ఒక్కసారి మీరు బాగా శ్రద్ధతో చూడండి. ఇది ఏంటంటే అల్పపీడన ప్రాంతం బలపడి కాస్తంత బలహీనమైన వాయుగుండంగా మెల్లగా మనకు విదర్భ ప్రాంతంలోకి అలానే ఉత్తర telangana జిల్లాల్లోకి ఈ విధంగా ప్రవేశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రానున్న 48 గంటల్లో 48 అవర్స్లో మనకేమవుతుందంటే telangana రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలు అలానే ఏమంటే ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనము hyderabad ప్రాంతంలో కాస్తంత మనం వర్షాలు చూస్తున్నాము. కొన్ని చోట్లలో భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. ఆ వర్షాలు ఏమవుతుందంటే మెల్లగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ విధంగా ప్రవేశించే అవకాశాలు ఉంటున్నాయి. అలానే ఏమంటే రాయలసీమ ప్రాంతంలో అక్కడక్కడ మనకు వర్షాలు పడుతుంది. దాంతోపాటుగా నెల్లూరు జిల్లాలోని కోస్తా భాగాలు, అలానే ఏమంటే ప్రకాశం జిల్లాలోని పలు కోస్తా భాగాల్లో కూడా మనకు వర్షాలు అనేవి పడుతున్నాయి. సో ఈ అన్ని వర్షాలు కలిసి మనకు బంగాళాఖాతంలోకి వెళ్తుంది. అలానే ఇక్కడ మనకు అంటే మహారాష్ట్ర ప్రాంతంలో అలానే ఏమంటే మనకు మధ్యప్రదేశ్లో కురుస్తున్న వర్షాలు దిగువకు ఈ విధంగా వచ్చి మధ్య ఆంధ్ర జిల్లాల్లో అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి రాత్రి లేదా అర్ధరాత్రి సమయంకి మనకు వర్షాలు మెల్లగా మొదలయ్యి వచ్చే రోజు తెల్లవారుజామున వరకు పడుతుంది. అంటే 2 రోజులు ఒకే ప్యాటర్న్ ఉంటుంది. అర్ధరాత్రి సమయంలో బాగా విస్తారంగా వర్షాలు పడుతుంది. అది వచ్చే మరుసటి రోజు వరకు ఆ వర్షాలు అనేవి కొనసాగుతుంది. ఇలాంటి ప్యాటర్నే మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లోకి కొనసాగే అవకాశాలు ఉంటున్నాయి. అలానే ఏమంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనకు మంచి వర్షాలు కురిసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇక తీసుకుంటే మనకు ఒక్కసారి అల్పపీడనం వచ్చేసి మనకు ఈ ప్రాంతంలో ఏర్పడింది. నేను చూపించిన ప్రాంతమే మనకు విశాఖపట్నానికి కాస్తంత తూర్పు భాగంలో ఉంది. అది మెల్లగా ఏమవుతుందంటే ఒడిశా ప్రాంతం అంటే దక్షిణ ఒడిశా ప్రాంతం వైపుగా వెళ్ళి అలా telangana రాష్ట్రంలోకి ఈ విధంగా దూసుకొస్తుంది. అంటే ఉత్తర telangana రాష్ట్రం వైపుగా అల్పపీడనం అనేది ప్రయాణిస్తుంది. దాని వలన వర్షాలు అనేవి కొన్ని చోట్లలో తీవ్రంగా ఉండే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తున్నాయి. గాలులు కూడా చూస్తున్నామంటే ఒక్కసారి గాలులు కూడా బాగా కన్వర్జెన్స్ అనేది మనకు తూర్పు telangana, ఉత్తర telangana జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల మీదుగా కనిపిస్తుంది. కాబట్టి వర్షాలు అనేవి విస్తారంగా ఉంటుంది. అంటే మా ఏరియాలో పడింది మీ ఏరియాలో పడింది అన్నట్లు కాకుండా విస్తారంగా అన్ని ఏరియాస్లో చాలా మట్టుకు ఉన్న ఏరియాస్లో వర్షాలు కురిసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. అలానే మనం ఒక్కసారి వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశాలు ఉంటున్నాయి రానున్న ఒక 3-4 డేస్ లోపల అన్న దాని గురించి తీసుకుంటే నేను గతంలో చెప్పిన విధంగానే ఏమంటే మనకు ఉత్తర telangana జిల్లాలు, అలానే ఏమంటే ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు అంటే ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏమంటే మంచిర్యాల, పెద్దపల్లి, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలానే ఏమంటే ములుగు, దాంతోపాటుగా ఏమంటే warangal అర్బన్, warangal రూరల్ జిల్లాల్లో మనకు వర్షాలు అనేవి విస్తారంగా ఉంటుంది. అలానే మహబూబాబాద్ జిల్లాలో కూడా మనకు వర్షాలు విస్తారంగా ఉంటుంది. సూర్యాపేట కావచ్చు, ఖమ్మం జిల్లాల్లో కూడా వర్షాలు విస్తారంగా ఉంటుంది. సంగారెడ్డి, అలానే ఏమంటే మెదక్, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో కూడా వర్షాలు బాగా విస్తారంగా ఉండే అవకాశాలు చాలా చోట్లలో కురిసే అవకాశాలు కనిపిస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాతో పాటుగా hyderabad లో కూడా వర్షాలు అనేవి విస్తారంగా ఉండే అవకాశాలు నేడు ఏ విధంగా అయితే పడిందో రేపు కూడా అలాంటి విధంగానే మనకు వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే ఏమంటే దక్షిణ telangana జిల్లాలకు వెళ్తే వనపర్తి, నాగర్ కర్నూలు, అలానే ఏమంటే నారాయణపేట, దాంతోపాటుగా మనకు వికారాబాద్ జిల్లాతో పాటుగా తూర్పు ఈశాన్య telangana జిల్లాలు అంటే తూర్పు telangana జిల్లాలు ముఖ్యంగా మనకు నల్గొండ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు, మహబూబ్ నగర్ కావచ్చు, అలానే ఏమంటే నారాయణపేట, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. సిమిలర్ ప్యాటర్న్లో మనకేమంటే కర్నూలు కావచ్చు, నంద్యాల జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటుంది. అనంతపురము, సత్యసాయి జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు అయితే అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో కనిపిస్తుంది. కడప జిల్లాలోని ఉత్తర భాగాల్లో తేలికపాటి వర్షాలు ఉంటుంది. అలానే ఏమంటే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలానే ఏమంటే మనకు ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాల్లో తేలికపాటి వర్షాలే ఉండే అవకాశాలు అయితే రానున్న 2 రోజుల వరకు మనకు కనిపిస్తుందండి. ఉత్తర ప్రకాశం జిల్లా తీసుకుంటే అలానే ఏమంటే మనకు guntur, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే ఉభయ గోదావరి జిల్లాలు, అలానే ఏమంటే కాకినాడ, దాంతోపాటుగా ఏమంటే మనకు కోనసీమ జిల్లాతో మనకి తీసుకుంటే బాగా విస్తారంగా వర్షాలు, భారీ వర్షాలు అర్ధరాత్రి సమయం, తెల్లవారుజామున సమయంలో బాగా కురిసే అవకాశాలు ఉంటున్నాయి. అలాంటి సమయంలోనే మనకేమంటే రోజంతా డ్రిజిల్స్ పడుతూ రోజంతా చల్లగా ఉంటూ ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాలో రోజంతా డ్రిజిల్స్ ఉంటూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం కాస్తంత మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే రానున్న 24 అవర్స్లో మనకు కనిపిస్తుందండి. సో ఈ విధంగా మనకు వాతావరణం అనేది 18వ తారీఖున వరకు ఇలాంటి వాతావరణం ఉంటుంది. 18వ తారీఖున తర్వాత మరొక అల్పపీడనం కూడా ఏర్పడుతుంది కాబట్టి ఆ అల్పపీడనం వచ్చేసి ఉత్తర వాయువ్య దిశగా కదులుతుంది కాబట్టి అంటే ఈ ప్రాంతంలో ఇలా ఏర్పడుతుంది. నేను ఇక్కడ చూపించిన ప్రాంతంలో అలాగానే ఈ విధంగా ఏర్పడుతుంది. ఇలా ఏర్పడి కాస్తంత కలర్ మార్చి చూపిస్తాను ఈ ప్రాంతంలో ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి. సో కలర్ మార్చి చూపించిన దాని ప్రకారం చూస్తే ఈ పక్కన అంటే ఒడిషా ప్రాంతానికి ఆనుకొని ఉత్తర వాయువ్య దిశగా కదులుతుంది కాబట్టి మనకు ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయి కాబట్టి గోదావరి నదిలోకి వరద ప్రవాహం అనేది బాగా ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే మహారాష్ట్రలో కూడా విస్తారంగా వర్షాలు ఉంటుంది కాబట్టి ఉత్తర telangana జిల్లాలతో పాటుగా కాస్తంత మధ్య telangana జిల్లాల్లో కూడా మనకు వర్షాలు ఉంటుంది కాబట్టి గోదావరి నదిలో ఏ ఏ ప్రాంతాల్లో మనకు వరదలు వస్తుంది చూద్దాం ఒక్కసారి. ఈ ప్రాంతం తీసుకున్నామంటే మనకు మహారాష్ట్రలో ఉన్న ప్రాంతంలో విస్తారంగా వరదలు ఉంటుంది. ఆ వరద వచ్చే తీరు వచ్చేసి మెల్లగా మనకు నిజామాబాద్, నిర్మల్ మీదుగా మనకు గోదావరి నది ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో వచ్చేసి వరద ప్రవాహం అనేది ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటున్నాయి. అలానే అదే గోదావరి నది వచ్చేసి కాళేశ్వరం రిజర్వాయర్కి వచ్చేసరికి బాగా మనకు వరద ఉధృతి పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. అలానే దిగువ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా మనకు విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతం నుంచి వస్తున్న వరద నీళ్లు భీమా నది గుండా మనకు భద్రాచలం వైపుగా వస్తుంది. ఆ భీమా నదిలో నుంచి వచ్చే నీళ్లు కావచ్చు, అలానే ఏమంటే ఉత్తర ఈశాన్య telangana లో నుంచి వచ్చే నీళ్లు కావచ్చు, రెండు కలిసి మెల్లగా మనకేమవుతుందంటే కోనసీమ జిల్లాలోకి వస్తుంది. కాబట్టి మనకి ఓవరాల్గా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద నష్టం ఉండదు, కానీ telangana రాష్ట్రంలో మాత్రం భారీ ఎత్తున మనకు కొన్ని ప్రాంతాల్లో నష్టాలుండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. వరద ఉధృతి బాగా ఎక్కువ ఉండే అవకాశాలు రానున్న రోజుల్లో కూడా కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు వాతావరణ పరిస్థితి ఉంటుంది. కృష్ణానది విషయానికి వస్తే వర్షాలు అనేవి మనకు కేవలం మహారాష్ట్ర ప్రాంతంలో మాత్రం పడుతుంది కాబట్టి శ్రీశైలంలో మాత్రం నీళ్ళు వస్తుంది. అది కూడా కృష్ణానది ప్రవాహిత ప్రాంతం నుంచే నీళ్ళు వస్తుంది. అంటే తుంగభద్రా నది ప్రవాహిత ప్రాంతం నుంచి మాత్రం నీళ్ళు వచ్చే అవకాశాలు అయితే అస్సలు కనిపించడం లేదు. ఓన్లీ కృష్ణానది నుంచే మనకు నీళ్ళు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది కాబట్టి ఆ ప్రాంతంలో మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది, ఆ ప్రాంతంలో మాత్రమే మనకు వరద వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇది అండి ఓవరాల్గా ఏ విధంగా మనకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉంటుంది, రానున్న రెండు అల్పపీడనాల గురించి వివరంగా మీకు అప్డేట్ ఇచ్చానండి. Thanks for watching this video అండి.